బసవేశ్వరునితో సమాజంలో మార్పు సాధ్యమని ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి అన్నారు. బుధవారం నాగర్కర్నూల్ జిల్లా సమీకృత కార్యాలయంలో సమావేశం ఆవరణంలోని జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శ్రీ మహాత్మా బసవేశ్వర 892వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి బసవేశ్వరుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక మార్పులకు శ్రీకారం చుట్టిన గొప్ప సంస్కర్త మహాత్మా బసవేశ్వరుడు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Amarender, market committee chairman Ramanarao, జిల్లా వీరశైవ లింగ బలిజ సంఘం గౌరవ అధ్యక్షులు జెమిని సురేష్, అధ్యక్షులు కెంచె గిరిజాశంకర్, ప్రధాన కార్యదర్శి కెంచె రాజేష్ కుమార్, కోశాధికారి రాజశేఖర్, సంఘం సభ్యులు నాగ రవిశంకర్, శివశంకర్, శెట్టి రాజేష్, మల్లికార్జున్, ఆకుల సుబ్బయ్య, శెట్టి శేఖర్, గంగాధర్, రాజ్ కుమార్, సూరజ్, కవిత, మంజుల మరియు వీరశైవ లింగ యూత్ ప్రముఖులు, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఉన్నారో వారిని ఆదర్శంగా తీసుకుంటూ సుమారు దాదాపు 12th century 12వ శతాబ్దం అంటే 700-800 సంవత్సరాల క్రితం అప్పుడు వారు ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి ఇప్పటికీ వారి యొక్క వ్యవస్థ చాలా పెద్ద వ్యవస్థ. వారిని మనం ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా రెండే రెండు మళ్ళీ మనమేందో తెలుసుకోవడము, నలుగురు సహాయం చేయడము, అప్పుడే ఈ జీవితానికి ఒక అర్థం ఉంటుందని వారిని మనం ఆదర్శంగా తీసుకొని వీళ్ళంత వరకు మంచి ఆలోచనలు చేస్తూ మంచి నలుగురు చేసే ప్రయత్నం మనం చేయాలని, భగవంతుడు ఈ జన్మ మనకు ఇచ్చినందుకు జన్మ మనం సార్థకం చేసుకోవాలని తెలియజేస్తూ నాకు అవకాశం.
కలెక్టరేట్లో పెద్దలు శ్రీ బసవేశ్వర జయంతి జరుపుకుంటూ ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన జేసీ గారు, మార్కెట్ చైర్మన్, అదేవిధంగా మీడియా మిత్రులు, కౌన్సిలర్సు, ముఖ్యంగా మా లింగాయత్ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అక్షయ తృతీయ, అదేవిధంగా బసవేశ్వర జయంతి శుభాకాంక్షలు తెలిపే. నేను కూడా ఇప్పుడే జేసీ గారు చెప్పినట్టు కర్ణాటకలో 10 సంవత్సరాలు చదువుకున్నప్పటికీ అక్కడ నేనున్న ప్రాంతం దావణగిరి, షిమోగా ప్రాంతంలో లింగాయత్ పాపులేషన్ ఎక్కువ. ఈ బసవేశ్వర జయంతి అక్కడ హాలిడే కూడా ఉంటుంది ఆ రోజు, స్టేట్ గవర్నమెంట్ హాలిడే. లింగాయత్ మిత్రులు ముఖ్యంగా వాళ్ళంతా శివభక్తులు, అంటే అడ్డబొట్టు భక్తులు కాబట్టి నాకు కూడా వాళ్ళు చాలా పరిచయము. వాళ్ళ ఇంట్లో ఉండేవాడిని, వాళ్ళంతా వెజిటేరియన్స్. మా దగ్గర కొంచెం మాంసాహారం ఎక్కువ ఉన్నా వాళ్ళు అక్కడ లింగాయత్ మాత్రం అందరూ కూడా వెజిటేరియన్స్ తింటూ అక్కడ అంటే వాళ్ళతో సాన్నిధ్యం ఇప్పటికీ ఫ్రెండ్స్ నా దగ్గరికి వస్తుంటారు హైదరాబాద్, నేను అక్కడ వెళ్తుంటా. లింగాయత్లతో చాలా పరిచయం. మా మేనేజ్మెంట్ ఇప్పటికీ శివశంకరప్ప గారని లింగాయత్ నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు, 80 6 ఏళ్ళు ఇప్పటికీ mla ఆయన, ఇక్కడ లోకల్ mla. వాళ్ళ కొడుకేమో కర్ణాటక మంత్రి వారి మల్లికార్జున అని, వారి కోడలేమో ఎంపీ. సో అంటే 98 ఏళ్ళకు కూడా ఆయన ఇంకా ఇప్పటికీ కాంగ్రెస్ mla. మేము చదువుకున్నప్పటి నుంచి 20 ఏళ్ళ నుంచి ఆయన్నే mla అక్కడ. ఆయన కూడా లింగాయత్ సంబంధించిన వాడు,
All India Lingayat secretary sir. India secretary.
Shivashankarappa.
అవును సార్.
కాబట్టి ఆ సాన్నిధ్యం ఉంది. ముఖ్యంగా వారి గురించి చెప్పాలంటే, బసవేశ్వర గారి గురించి చెప్పాలంటే, వారు ఆనాడే 800 ఏళ్ళ క్రితమే అంటే ఎటువంటి భేదాలు లేకుండా, లింగ భేదాలు లేకుండా, కుల భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ సమానమే, మనుషులంతా, ఆయన చాళుక్యుల నాటి రాజైనా సరే మనుషులంతా ఒకటే అనే విధంగా ఆ రోజు చెప్పడం జరిగింది. మనం కూడా ఆ విధంగా రాజకీయాలైనా సరే, ప్రొఫెషనల్ అయినా సరే ఆ విధంగానే పాటించాలని, వారి స్ఫూర్తితో మనం కూడా అలానే ఉండాలని మనసారా కోరుకుంటూ, అంటే మనం చెప్పడం వరకు అవుతుంది కానీ చేయడం చాలా తక్కువైంది. ప్రజలంతా కూడా గమనించి 800 సంవత్సరం కింద చెప్పిన వాళ్ళు కన్నడ మాట్లాడితే అర్థమవుతుందా?
మా అయ్యగారికి ఒక
కాబట్టి వారి స్ఫూర్తితో మనం కూడా అలానే ఉండాలని, వారి వారి కొన్ని మనం చేసుకోవాలని జేసీ గారు చెప్పినారు, అయ్య గారు చెప్పినట్టు వారికి స్ఫూర్తితో తీసుకొని ನಾವೆಲ್ಲ ಪ್ರಜಾ ಇಲ್ಲಿ ನಾಗರ್ ಕರ್ನೂಲ್ ಪ್ರಜಾರೆಲ್ಲ, ಪ್ರಜಾ ಜನಗಳೆಲ್ಲ ಆರಾಮ್ ಇರಬೇಕು, ಅವರ ಆಶೀರ್ವಾದ ಇರಬೇಕು ಅಂತ ಕನ್ನಡ మాట్లాడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మా లింగాయత్ సోదరులు కూడా స్టాచ్యూ కావాలని అడిగారు. అతి త్వరలో వాళ్ళు కూడా ఎక్కడ పెట్టాలో, అంటే స్టాచ్యూకు దాతలు అందరు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ పెట్టాలో స్థలం కూడా అతి త్వరలో కలెక్టర్ గారు, జేసీ గారితో సంప్రదించి అది కూడా తీసుకొని అతి త్వరలో స్టాచ్యూ పెట్టేలా మా వంతు సహకారం ఉంటుందని
చేస్తుంటే.
తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరూ నాకు అవకాశం ఇచ్చినందుకు.